Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మీరు చూస్తున్న షెడ్యూల్ వచ్చేసి శీలం అనంతరెడ్డి అన్నగారి షెడ్యూల్ దగ్గరకు వచ్చానండి. యువ యువరథ సారథి. చూద్దామండి వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో. మీరు చూస్తున్న రెండు గిత్తలు వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. ఈ గిత్తలు రీసెంట్గా కొనుగోలు చేశారండి. శీలం అనంతరెడ్డి గారు యువ రథసారథి అండి. బాపనపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. శీలం అనంతరెడ్డి గారి గిత్తల షెడ్ అండి. గిత్తల షెడ్ వచ్చేసి మీరు చూస్తున్న రెండు గిత్తలు వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. ఈ రెండు గిత్తలు వచ్చేసి ఈ రెండు గిత్తలు రీసెంట్గా కొనుగోలు చేశారండి. ఈ రెండు గిత్తలు వచ్చేసి ప్రజెంట్ టచ్ పళ్ళ విభాగంలో ఉన్నాయండి. ఈ రెండు గిత్తలు ఈ రెండు గిత్తలు టచ్ పళ్ళ విభాగంలో ఉన్నాయండి. ఈ రెండు గిత్తలు వచ్చేసి ప్రజెంట్ రెండు పళ్ళ విభాగంలో ఉన్నాయండి. రెండు గిత్తలు వచ్చేసి. అలాగే వీరి షెడ్ వీడియో చూద్దామండి. మీరు చూస్తున్న రెండు కూడా టచ్ పళ్ళ విభాగంలో ఉన్నాయండి. మీరు చూస్తున్న రెండు గిత్తలు కూడా. అలాగే వీరి షెడ్ వీడియో చూద్దామండి. ఏదండి షెడ్ వచ్చేసి శీలం అనంతరెడ్డి గారి షెడ్ వీడియో అండి. వీడియో వచ్చేసి యువరథ సారథి. సుమారు పది గిత్తలు దాకా పడతాయండి ఇక్కడ షెడ్యూల్ వచ్చేసి. బాపనపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా. శీలం అనంతరెడ్డి అన్న గారి షెడ్ వీడియో అండి.